Welcome to T G twenty four T V. నేను మీ దివ్య. ప్రభుత్వం ఏర్పాటైన వంద రోజుల్లోనే ఐదు గ్యారంటీలు అమలు చేశామని నరసింహులపేట మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జినుకల రమేష్ తెలిపారు. శనివారం మండల కేంద్రంలో శ్రీ వెంకటేశ్వర కళ్యాణ మండపంలో మండల కార్యకర్తలతో కలిసి విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో రమేష్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన నాటికి రాష్ట్రం ఏడు పాయింట్ పంతొమ్మిది లక్షల కోట్ల అప్పుల్లో ఉందన్నారు. ధనిక రాష్ట్రమని చెప్పి కేసీఆర్ తెలంగాణ ప్రజలను మోసం చేశారని దుయ్యబట్టారు. తాము ఇతర ఖర్చులన్నీ తగ్గించుకుని ప్రజలకు రుణమాఫీ చేశామని, ఇప్పటికే ఇరవై రెండు లక్షల మంది రైతులకు రెండు లక్షల లోపు రుణాలు మాఫీ చేశామని తెలిపారు.
దేశంలో ఏ రాష్ట్రంలో కూడా చేయని విధంగా తాము రుణమాఫీ చేశామని, ఇప్పటికే రైతుల ఖాతాల్లో పద్దెనిమిది వేల కోట్లు జమ అయ్యాయని, మిగిలిన రైతుల ఖాతాల్లో మరో పన్నెండు వేల కోట్లు త్వరలోనే వేస్తామని రమేష్ తెలిపారు. గత కేసీఆర్ ప్రభుత్వంలో తాము చే మోసం చేయట్లేదని, కేసీఆర్ ప్రభుత్వం రుణమాఫీ పేర ప్రజలను రెండుసార్లు మోసం చేసిందని, లక్ష రుణమాఫీ విడతల వారీగా చేస్తామని చెప్పి ఐదేళ్లలో కూడా చేయకుండా ఎన్నికల ముందు కొందరికే రుణమాఫీ చేశారని రమేష్ విమర్శించారు. చేసే మంచి పనిని కూడా తాము ప్రచారం చేసుకోలేదని, గత ప్రభుత్వంలో ప్రచారం కోసం వేల కోట్లు వృధా చేయడం లేదన్నారు. కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి సోమిరెడ్డి లింగారెడ్డి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు Rajasekhar, S C S T B C minority cell అధ్యక్షులు మహబూబ్ ఖాన్, దసరు నాయక్, మండల Congress working president Ramakrishna, P S C S director Rajinikanth Reddy, ప్రధాన కార్యదర్శి ఎర్రనాగి రమేష్, గుండాల భిక్షం, గుండగాని వెంకన్నగౌడ్, యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు సతీష్ గౌడ్, వివిధ గ్రామ పార్టీల అధ్యక్షులు రామకృష్ణ, ఉప్పలయ్య, రమేష్, ఐలయ్య, అనిల్ నాయక్, శ్రీనివాస్, వెంకన్న రవి, యాదగిరి కనసయ్య, కన్నా రమేష్, మల్లయ్య, మధు మధుకర్ రెడ్డి, ధనుంజయ, అనిల్, సీనియర్ కాంగ్రెస్ నాయకులు అలవాల శ్రీనివాస్, చంద్రారెడ్డి, అశోక్ రెడ్డి, రవీందర్ రెడ్డి, రాజ్ కుమార్, ఎర్రనాగి వెంకన్న, రాజేందర్ నాయకులు అచ్చు ముఖేష్, నాగరాజు, నరేష్ గౌడ్, వివిధ గ్రామాలకు కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
ఏడున కొలువుదీరిన ఈ రేవంత్ రెడ్డి గారి నూతన ప్రభుత్వంలో భాగంగా ప్రమాణ స్వీకారం అయిన మూడో రోజే రాష్ట్రంలో కని విని ఎరగని తీరులో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలు చేస్తూ ఆ గడిచిన పది పదిహేను రోజులలోనే రెండు వందల యూనిట్ల విద్యుత్ వినియోగం కింద ఉన్న ప్రతి లబ్ధిదారునికి కూడా అటువంటి స్కీమును అమలు చేస్తూ, ఆ తర్వాత గ్యాస్ సిలిండర్ పథకాన్ని, ఉచిత సిలిండర్ పథకాన్ని అమలు చేస్తూ, అదేవిధంగా ఇచ్చిన హామీలను నెరవేర్చే భాగంలో భాగంగా ఇచ్చిన హామీలను నెరవేర్చ నెరవేర్చడంలో భాగంగా మొన్న రెండు లక్షల రుణమాఫీని ఏకకాలంలో మాఫీ చేయడం వల్ల చేసింది. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో రెండు వేల నాలుగో సంవత్సరంలో ఏదైతే తొలి సంతకం ఒకేసారి రుణమాఫీ చేసిండో అటువంటి ఘనత ఈ రోజు ఇరవై సంవత్సరాల తర్వాత మళ్లీ ఈ కాంగ్రెస్ పార్టీకి మాత్రమే ఈ ఘనత చెందుతుందని ఈ పత్రికా మీడియా సోదరుల ముంగట విజ్ఞప్తి చేయదలుచుకున్నాను. మరి ఈ టీఆర్ఎస్ నాయకులు గత పది సంవత్సరాలుగా పందికొక్కుల్లా మేస్తూ మరి రాష్ట్రంలో ఉన్నటువంటి సంపదను మొత్తం కూడా దోచుకొని మరి ఇన్ని రోజులు తొమ్మిది సంవత్సరాల ఎనిమిది నెలల కాలం పాటు అధికారం ఉన్నటువంటి టీఆర్ఎస్ నాయకులు, టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, టీఆర్ఎస్ ప్రభుత్వ భాగస్వాములైనటువంటి ప్రతి ఒక్కరు కూడా కావలసినంత సొమ్ము దోసుకొని పది తరాలకు సరిపడే విధంగా దాచుకున్నారనేటటువంటి వాస్తవాలు ఇప్పుడు చెప్పక తప్పట్లేదు. మరి గత తొమ్మిది సంవత్సరాల కాంచి నాణ్యత లేనటువంటి పనులను చేసి బిల్లులు ఎత్తుకోవటం, డంపింగ్ యార్డుల పేరుతోటి, శ్మశాన వాటికల పేరుతోటి, క్రీడా ప్రాంగణాల యొక్క పేరుతోటి నిర్మాణం నాణ్యత లేని సీసీ రోడ్లను పోసి నాణ్యత లేని భవనాలను కట్టి మరి డబుల్ బెడ్రూమ్లను సైతం కూడా వదలకుండా పేదల దగ్గర డెబ్బై వేలు యాభై వేల రూపాయలు వసూలు చేసి తంతె కూలిపోయేటటువంటి డబుల్ బెడ్రూమ్ల నిర్మాణం చేసి పందికొక్కులా మేసినటువంటి ఈ టీఆర్ఎస్ కార్యకర్తలు మరి అమాయకమైనటువంటి ప్రజలు రెచ్చ రెచ్చగొట్టే విధంలో ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా కూడా ప్రజలు వాళ్ళ కల్లిబొల్లి మాటలకు ఏమి నమ్మరు. ప్రతి ఒక్క అంశాన్ని కూడా పది సంవత్సరాల కాంచి ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఏడున్నర లక్షల కోట్ల అప్పుల భారంతో రేవంత్ రెడ్డి గొప్ప చెప్పినటువంటి ఈ దౌర్భాగ్యమైనటువంటి ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ అప్పుల రుణాన్ని తీర్చలేక అటు ప్రభుత్వాన్ని ఎంతో గాడిలో పెట్టే ప్రయత్నం మరి ఉన్నతమైనటువంటి అనుభవజ్ఞమైనటువంటి క్యాబినెట్ ను సమకూర్చుకొని రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ రోజు ముందరికి పోవడంలో ఓర్వలేనితనంలో టీఆర్ఎస్ నాయకులు అది చూస్తూనే ఉన్నారు. ఖచ్చితంగా కూడా ప్రతి ఒక్క ఏ ఇబ్బందులు వచ్చినా, ప్రతి ఒక్క ఏ అడ్డంకులు వచ్చినా కూడా అన్నింటిని కూడా అధిగమిస్తూ మరి రేపు మిగిలినటువంటి ఏవైతే గ్యారెంటీలు ఇంకా అరాకొర మిగిలినాయో అవన్నీ కూడా ఖచ్చితంగా కూడా అమలు.
Please subscribe the T G twenty four T V.
T G twenty four के लिए भी सब्सक्राइब करो। हर लोग आप पूरा देख लेंगे, पूरा ऑल ओवर इंडिया में आपका चैनल को सक्सेसफुल होना।
T G twenty four T V subscribe చేయండి.
Uh, subscribe the T G twenty-four channel and uh, give a support to this T V channel.
Hello everyone, please subscribe D G twenty-four T V. Thank you so much.
T G twenty four T V అండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.